చాలా బాగుంది. మోడీ వచ్చిన దగ్గర నుండి అన్ని బాగున్నాయి. కంపల్సరీ గెలుస్తారు. చాలా బాగుంది ఆయన పాలన. ఇంకా గల్లీలో ఏ- ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోడీ రావాలని అందరం కోరుకుంటున్నాం. ఆ ఎలాంటి కుంభకోణం లేదు, ఎలాంటి అవినీతి లేదు. ఆయన పాలనలో మంచి భరోసా దొరికింది మాకు. ఆ మన బాగుంది బీజేపీ పాలన, మోడీ ప్రభుత్వం. ఆ బియ్యం ఇస్తున్నాడు. ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలకు చాలా ఆధారం దొరికింది. మేము తినేటి, మధ్యతరగతి కుటుంబాలు తినేటి మొత్తం ఉచిత బియ్యం ఏ ప- ఏ- ఏ నాయకులు ఇంతవరకు ఇయ్యలేదు. మోడీ వచ్చిన దగ్గర నుండి ఉచిత బియ్యం ఇస్తున్నాడు. కరోనా దగ్గర నుండి అందరం మేము అవే వాడుతున్నాము. ఆయన పథకాలు చాలా బాగున్నాయి. మళ్ళీ మోడీ సార్ రావాలి, మా మధ్యతరగతి కుటుంబాలకు మళ్ళీ ఎన్నో పథకాలు అందిస్తాడని ఆశిస్తున్నాం. బీజేపీ అంటూ ఒక ఆ, ఆ, ప్రత్యేకించి నాయకులు లేకపోయినా కూడా ప్రతి ఇంట్లో ఒక కార్యకర్త ఉన్నాడు, బీజేపీ కార్యకర్త. ప్రతి ఒక్కరూ బీజేపీని గుర్తించి, బీజేపీని గెలిపించి, ఆ, మన తెలంగాణలో బీజేపీ నాయకుడిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. తప్పకుండా బీజేపీ గెలవాలని కోరుకుంటాను. ఆ, మోడీ పాలనలో ఆ, ముస్లింలు, హిందువులు అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్నారు. ప్రతి ఆ, దేశం అంతటా మోడీ పాలనే రావాలి. ఎప్పటికీ ఇలాగే అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని కోరుకుంటాను.